హిందూ సాంప్రదాయంలో శుక్రవారానికి ఎంతో ప్రాధాన్యం ఉంది. సుఖాలను భోగాలను ప్రసాదించే శుక్రుడు అధిపతి అయిన శుక్రవారం శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. అందుకే శుక్రవారం ఏ పనులు చేసినా శుభకరమని విశ్వాసం. ముఖ్యంగా దారిద్ర్యాన్ని పాలద్రోలి అష్టైశ్వర్యాలు ఇచ్చే శుక్రవారం ఏ పనులు చేయవచ్చు, ఏమి చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. శుక్రవారం ఇంటిని కడగరాదు. అలా చేసినట్లయితే ఇంట్లోని లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. అందుకే చాలామంది లక్ష్మీవారంగా పిలిచే గురువారం రోజునే ఇల్లు వాకిళ్ళు కడుక్కుంటారు. సాధారణంగా గురువారం సాయంత్రమే లక్ష్మీదేవి ఏ ఇల్లు అయితే పరిశుభ్రంగా కడిగి ముగ్గులు పెట్టి ఉంటుందో ఆ ఇంటికే వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుందట. అందుకే గురువారం సాయంత్రమే ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకొని లక్ష్మీదేవికి ఆహ్వానం పలకాలి. శుక్రవారం మహిళలు తలస్నానం చేయరాదని శాస్త్రం చెబుతోంది. మహిళలు గురువారం, బుధవారం, ఆదివారం మాత్రమే తలస్నానం చేయాలి. శుక్రవారం మహిళలు తలస్నానం చేస్తే లక్ష్మీదేవి అలిగి ఇంటిని విడిచి వెళ్ళిపోతుందట. శుక్రవారం ఉప్పు, పంచదార, పెరుగు, జీలకర్ర, పచ్చకర్పూరం, యాలకులు వంటి పదార్థాలు, బంగారం, వెండి వంటి విలువైన లోహాలు ఎవరికీ ఇవ్వకూడదు. అలా ఇస్తే మన ఇంట్లోని సిరి అవతలి వారి ఇంటికి వెళ్ళిపోతుంది. ఒకవేళ తప్పనిసరిగా ఎవరికైనా ఇవ్వాల్సి వస్తే వారి నుంచి కొంత డబ్బును తీసుకొని ఇవ్వవచ్చు. శుక్రవారం మద్య మాంసాలు తీసుకుంటే పేదరికం తప్పదని పండితులు హెచ్చరిస్తున్నారు. శుభాలనిచ్చే శుక్రవారం నాడు గోర్లు కత్తిరించరాదు, పేలు దువ్వుకోరాదు, తలకు ఆముదం వంటి నూనెలు పెట్టుకోరాదు. మహిళలు గడపలో నిలబడి తల దువ్వుకోకూడదు. శుక్రవారం ఇంటి గడపను పసుపు కుంకుమలతో అలంకరించాలి. ఇల్లంతా సుగంధం వ్యాపించి నరఘోషపోయేలా సాంబ్రాణి ధూపం వేయాలి. మహిళలు పసుపు కుంకుమలు ఇచ్చిపుచ్చుకోవాలి. శ్రీ మహాలక్ష్మి స్వరూపమైన ఉప్పు, పచ్చకర్పూరం, జీలకర్ర వంటి వస్తువులను ఇంటికి కొని తెచ్చుకోవాలి. శుక్రవారం రోజున గోమాతను పూజించాలి. తులసి పూజ చేయాలి. నూతన వాహనములను కొనాలనుకునేవారు శుక్రవారం నాటు ఇంటికి తెచ్చుకుంటే మంచిది. బంగారం, వెండి, వజ్రవైడ్యూర్యాలు శుక్రవారం కొంటే ఎంతో మంచిది. ధాన్యం కొంటే ఇంటికి ధాన్యలక్ష్మి వచ్చినట్లే. నూతన గృహలు, పొలాలు, స్థలాలు కొనాలనుకునేవారు శుక్రవారం కొంటే మంచిది.